బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్నికల హామీని నెరవేర్చుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల సందర్భంగా రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ నెరవేర్చడానికి సీఎం రేవంత్ కసరత్తు చేశారు. ఇవాళ రైతుల ఖాతాల్లో రుణమాఫీ నిధులు జమ చేస్తున్నారు. తొలి విడతగా లక్షలోపు రుణాలు మాఫీ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. సాయంత్రం నాలుగు గంటలకు రైతుల ఖాతాల్లో నగదు జమ అవుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రుణమాఫీ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో ఇవాళ సీఎం Revanth reddy సమావేశం నిర్వహించనున్నారు. ప్రజాభవన్లో సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి మంత్రులు భట్టి, తుమ్మల హాజరు కానున్నారు. లక్షలోపు రైతు రుణమాఫీపై బ్యాంకర్లకు సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. ఆగస్టులో మూడు విడతల్లో రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. బ్రేకింగ్ లో చూశాం, ఎన్నికల హామీని నెరవేర్చుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల సందర్భంగా రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ నెరవేర్చుకోవడానికి సీఎం రేవంత్ కసరత్తు చేశారు. ఇవాళ రైతుల ఖాతాల్లో రుణమాఫీ నిధులు జమ చేయనున్నారు. తొలి విడతగా లక్షలోపు రుణాలు మాఫీ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, రైతుల ఖాతాల్లో నాలుగు గంటలకి అమౌంట్ పడుతుంది అని చెబుతూ ఉన్నారు. అండ్ తదనంతరం అంటే ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలకి, ఒక సంబరాలకి కూడా అంతా సిద్ధం కావాలని నిన్న ఆల్రెడీ పిలుపునిచ్చారు. ఏమిటి ఇవాళ ఏం చేయబోతున్నారు కాంగ్రెస్ శ్రేణులంతా కూడా?
ఎస్ రమణబాబు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎవరైతే లక్ష రూపాయల లోపు కూడా రుణం తీసుకున్నారో వారందరూ కూడా నాలుగు గంటలకు రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు సిద్ధమైంది. సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి Revanth reddy, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురు మంత్రులు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాత్రం రైతుల వేదికల నుంచి కూడా వీడియో కాన్ఫరెన్స్ లో కూడా రైతులతో కూడా మాట్లాడబోతున్నారు. నాలుగు గంటలకు కూడా ఆ రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం మొత్తం లక్ష రూపాయల వరకు రుణం ఎవరైతే తీసుకున్నారో వారందరికీ ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులను కూడా జమ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరూ కూడా ఆ సంబరాలు చేసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం పిలుపునిచ్చిన నేపథ్యంలో రైతులందరూ కూడా ఎక్కడ రైతు వేదికల వద్దకు వెళ్ళి మాత్రం అక్కడ సంబరాలు చేసుకునే విధంగా కూడా ఇప్పటివరకే ఆ సిద్ధమవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఆ ప్రజాభవన్లో మాత్రం పదకొండు గంటలకు ఆ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన ముప్పై రెండు బ్యాంకర్లతో ఆ సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో మాత్రం ఆ ఏదైతే రైతులకు సంబంధించిన రుణమాఫీ బ్యాంకుల్లో జమ అవుతుందో, జమ అయిన తర్వాత మాత్రం రైతులకు ఆ సంబంధించిన వేరే అప్పులు ఉంటే మాత్రం అందులో వాళ్ళకి అప్పుల కిందికి కూడా తీసుకోవద్దు, రైతులకు ఇచ్చిన రుణమాఫీని యథావిధంగా కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా బ్యాంకర్లకు కూడా ఆ సూచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందని చెప్పవచ్చు. ఏదైతే రైతులకు సంబంధించినంత వరకు లక్ష రూపాయల వరకు కూడా సాయంత్రం నాలుగు గంటలకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ప్రకటించిందో, దీని సంబరాల్లో భాగంగా కూడా ఆ రైతులందరూ కూడా మధ్యాహ్నం తర్వాత మాత్రం రైతు వేదికల వద్దకు చేరుకోబోతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ సంబరాల్లో కూడా పాల్గొనబోతున్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మిగతా అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం మాత్రం ఆ రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే చెప్పింది. కాబట్టి ఆగస్టు ఆ పదిహేను లోపు ఇప్పటివరకు ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తే ఇంకా లక్ష రూపాయల వరకు కూడా ఆ రుణమాఫీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నెల చివరి నాటి వరకు లక్ష యాభై వేల వరకు ఎవరికైతే ఆ రుణాలు తీసుకుని ఉంటారో వారందరూ కూడా మాఫీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకుంటారో వారు కూడా ఆ వచ్చే నెల మొదటి వారంలో లేదంటే రెండో వారంలో కూడా వారికి రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మొత్తం ఆ మూడు విడతల్లో కూడా ఈ రుణమాఫీని కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. ఇప్పటివరకే ఆ రుణమాఫీకి సంబంధించిన నిధుల విషయానికి వస్తే మాత్రం మొదటి విడతలో రుణమాఫీ చేయడానికి దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మొత్తం ఆ రుణాలు అంటే రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరినీ మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఆ ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కూడా అవసరమవుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు భావించింది. అందుకు సంబంధించిన ఆ నిధులు కూడా సేకరించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రైతులందరూ మాత్రం ఇవాళ ఆ లక్ష రూపాయల లోపు కూడా రుణమాఫీ జరగబోతుంది. కాబట్టి ఇప్పటివరకే ఆ జిల్లాల వారీగా కూడా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ల నుంచి కూడా గ్రామ స్థాయి వరకు కూడా ఆ గ్రామంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ అవుతుంది లక్ష రూపాయల వరకు అనే దానిపైన కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. ఎవరెవరికైతే లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్నారో వారందరికీ కూడా ఆ మహిళా ప్రాతిపదికన, అదేవిధంగా ఏదైతే రేషన్ కార్డు మాత్రమే ఆ కుటుంబాన్ని ఏదైతే లెక్కలోకి అంటే ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో ఆ కుటుంబానికి సంబంధించిన దానికి మాత్రమే రేషన్ కార్డు ఉంటుంది. పాస్బుక్ ఆధారంగా మాత్రమే ఇప్పటివరకు రైతు రుణమాఫీ చేశామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి దానికి సంబంధించిన ఆ లిస్టును కూడా కలెక్టర్ కార్యాలయాలు కూడా ఇప్పటివరకే విడుదల చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నాలుగు గంటలకైతే ఆ లక్ష రూపాయల లోపు ఎవరైతే రుణం తీసుకున్నారో వారందరికైతే మాఫీ కాబోతుందని చెప్పుకోవచ్చు రమణబాబు.
ఓకే, ముఖ్యంగా ప్రవీణ్, దీనిపై రైతు సంఘాలు కానీ అలాగే రైతులు కానీ వాళ్ళ వెర్షన్స్ ఏమిటి, ఎలా ఉన్నాయి?
మొదటి నుంచి మాత్రం కొంచెం వరకు ఆ రేషన్ కార్డు గందరగోళం అయితే నెలకొంది. రేషన్ కార్డు ఆ ప్రామాణికంగా కూడా రైతు రుణమాఫీ చేస్తే మాత్రం చాలా మందికి కూడా రైతు రుణమాఫీ జరగదని చెప్పేసి కూడా ఒక అపోహలు ఉంది. దీనిపైన కూడా ఆ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి Revanth reddy ఇద్దరు కూడా క్లారిటీ ఇచ్చారు. రేషన్ కార్డు ఓన్లీ కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటాము, ఆ పాస్బుక్ ఆధారంగా మాత్రమే ఆ రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతామని ఏదైతే అంశాన్ని చెప్పామో పాస్బుక్ ఆధారంగా మాత్రమే ఆ రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రకటించారు. కాబట్టి ఇవాళ సాయంత్రం నుంచి కూడా ఆ రైతులకు సంబంధించిన రుణమాఫీ కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వీరందరికీ రుణాలు మాఫీ చేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆ సిద్ధమైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రైతులు మాత్రం ఈ సంబరాల్లో ఆ పాల్గొనాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే పిలుపునిచ్చారు. కాబట్టి నల్గొండ ఆ వేదిక నుంచి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సంబరాల్లో పాల్గొనబోతున్నారు. అదేవిధంగా మంత్రులు ఆయా ఆ జిల్లాల్లో కూడా రైతు వేదికల వద్ద మాత్రం సంబరాల్లో పాల్గొనబోతున్నారు.
Yes,
ఒకేసారి ఐదు వందల ఐదు వేదికల నుంచి కూడా రైతు నేస్త కార్యక్రమాన్ని మాత్రం ఇవాళ ముఖ్యమంత్రి Revanth reddy ఆ సచివాలయం నుంచి పాల్గొనబోతున్నారు.
okay,
Ramanababu.
right, thank you Praveen.